సీఎం ఇలాకాలో కేజీబీవీలో పురుగులన్నం, బడిలో అధికారుల ఇష్టారాజ్యం, డబ్బులు ఇస్తేనే జ్వరం టాబ్లెట్, ఒక్క అరటి పండు ఇద్దరికి, అడిగితే టార్గెట్ చేసి ఇబ్బందులు, రోడ్డెక్కి విద్యార్థుల నిరసన, విచారణలో సంచలన విషయాలు, హాస్టల్లో విచారణ జరుపుతున్న అధికారులు. ఇక చూడు, తూ ఏం బతుకులు రమి, ఏం బతుకులు. ఎవడాడు గురుకులాల ఇన్ఛార్జ్. రాష్ట్రంలో గురుకులాలే కాదు, కస్తూరిబాగు బాలికల విద్యాలయాల పరిస్థితి రోజు రోజుకు అధ్వానంగా తయారవుతుంది. విద్యార్థులకు నాణ్యమైన విద్యా ఆహారం అందించాల్సిన ప్రభుత్వం వాటికి దిక్కు కూడా చూడడం లేదు. కాలిన కడుపుతో ఆకలి బాధలు తాళలేక పురుగుల అన్నమే పరమాన్నంగా తినాల్సిన పరిస్థితి వచ్చాయి. కొన్ని చోట్ల ఫుడ్ పాయిజన్ జరిగి విద్యార్థులు చనిపోతున్న సంఘటనలు కూడా జరిగిన సర్కారు చర్యలు దున్నపోతు మీద వాన పడ్డట్టుగా వ్యవహరిస్తుంది. ఆఖరికి సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్లో ఇదే సీన్. ఆకలి బాధలు తాళలేక పురుగుల అన్నం తినలేక విద్యార్థినీలు రోడ్డు ఎక్కి నిరసన తెలిపారు. ఇక కొడంగల్ నియోజకవర్గం నాచారం కస్తూర్బా గాంధీ స్కూల్లో రోజు పురుగుల అన్నం పెడుతున్నారని విద్యార్థులు రోడ్డు ఎక్కారు. అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నేను ఒక మాట చెప్తున్నా, ఈయనకు ఈ ఈ చవటగాలకు పరిపాలన శాత కాదు. ఆఖరికి వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డలు ఉంటారు కదా, ఇప్పుడు ముఖ్యమంత్రికి మంత్రులకు ఎమ్మెల్యేలకు కొడుకులు బిడ్డలు అయితే ఉంటారు కదా, వాళ్ళు కూడా గిదే బువ్వ తింటే ఎంత రంది అవుతారు? మరి వీళ్ళు మన బిడ్డలు కాదా? నేను చెప్తున్నా, బడి పంపించే తల్లిదండ్రులారా, మీ కొడుకుల బిడ్డల పరిస్థితి ఏందో తెలుసుకోరాడా. పోయిన హాస్టల్ ఎత్తా మావాడు కలెక్టర్ అవుతాడు. ఏం కలెక్టర్ అవుతాడు? తిండే సకా పెట్టకపోతే ఏం కలెక్టర్ అవుతాడు? వాడి గోషిగాడు కూడా కాం మనం. నేను చెప్తున్నా కదా, ఈ పురుగుల అన్నం పెట్టి జ్వరం వస్తే టాబ్లెట్ ఇవ్వకపోతే ఒక్క అరటి పండు రెండు ముక్కలు చేసి ఇస్తే ఇక ఏం ఏం కలెక్టర్ అవుతాడు, ఏం ఆఫీసర్ అవుతాడు, ఏం పగటి కలగలంట. నా కొడుకుకి ఏం తిండి పెడతాళ్ళు, ఏం చదువు పక్కన పెట్టు ఫస్ట్, ఏం తిండి పెడతాడు, అనారోగ్యం అంతా గోళీలు ఇత్తాలా, ఏమన్నా సమాచారం ఇస్తున్నారా లేదా తెలుసుకోరు. ఇంకోటి ఏమంటానంటే విద్యార్థినిలారా, మీకు చాలా క్లారిటీగా చెప్తున్నా, నా నెంబర్ మీకు ఇస్తున్నా. ఏదైనా స్కూల్ కానీ కాలేజీలో కానీ ఇలాంటి ఎవడైనా బామ్మార్దలు ఉంటారు కదా, బువ్వ పెట్టకుండా అరటి పండు సగం ఇచ్చేటోళ్ళు ఉంటారు చూడు, ఇగో ఈ నెంబర్కు ఫోన్ చేయరు. Double nine zero eight five seven two triple six అనే నెంబర్ నాదే. దీనికి వాట్సాప్ మెసేజ్ చేయరు. నేను దబ్బున ఫోన్ ఎత్తినా ఎత్తకపోయినా దీన్ని మెసేజ్ చేయరు, నేను ఖచ్చితంగా మళ్ళీ రిప్లై కాల్ చేస్తా. నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా, ఈ నా కొడుకులను ఇలాంటి దున్నపోతులను అడ్డగడలను బట్టలు ఊడదీసి ఉరికిచ్చి ఉరికిచ్చి తన్నాలి. ఎవడైతే ఉంటాడో వాడు. చెప్తున్నా కదా, డబ్బులు ఇస్తే టాబ్లెట్ జ్వరం వేయడం ఏంద్రా, పైసలన్నీ దొబ్బు తినుకుంటా తన్నూరు ఒక్కొక్కరిని ఇలాంటోని తన్నూరు. ఇది మన ముఖ్యమంత్రి గారి పరిపాలన. థూ అంటున్నారు ప్రజలు.